బుధవారం యైటింక్లిన్ కాలనీలోని అబ్దుల్ కలాం స్టేడియంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మార్నింగ్ వాకర్స్తో నడుస్తూ వారి స్థితిగతులను తెలుసుకున్నారు. సందర్భంగా వాకర్స్తో మాట్లాడుతూ స్వర్గీయ దివంగత నేత కాకా వెంకటస్వామి మనువడు, కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గెలుపు కోసం చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని తెలిపారు. ఏ సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని కోరారు. అట్టి సమస్య పరిష్కారం అయ్యేలా మీ మనిషిగా ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటానని తెలియజేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అమల్లోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలలో 5 పథకాలు అమలు చేయడం జరిగిందని తెలియజేశారు. అలాగే పార్లమెంటు ఎన్నికల తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కొరకు మరిన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని వివరించారు. మే 13న జరిగే ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతు తెలిపి గెలిపించుకోవాలని సూచించారు. అనంతరం 10వ తరగతిలో 10/10 సాధించిన విద్యార్థులను ఎమ్మెల్యే శాలువా కప్పి ఘనంగా సత్కరించారు.
బయటికి పంపించినందుకు నీకు ఓట్లేయాలా అని అడిగేటువంటి కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మనందరి. ఇవాళ ప్రతి 10 ఇండ్లకు ఒక పెరాలసిస్ పేషెంట్, ఇవాళ ప్రతి ఇంట్లో చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక ఇలా వలసపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వారకు నువ్వు 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు. ఒక దొర దగ్గర ఒక దళిత కుటుంబాన్ని బానిసలాగా ఉంటూ దళిత వర్గానికే అన్యాయం చేసినటువంటి వ్యక్తివి. దీని కానీ ఓటేయాలని అడిగేటువంటి ప్రశ్నించే సమయం వచ్చింది. ఇవాళ బీజేపీ ఏమో మన అందరి పూర్వీకులు పోరాటం చేసి స్వతంత్ర భారతదేశం తీసుకొస్తే, ఇవాళ అగ్రస్థాయిలో ఉన్న దేశాన్ని అదానీ అంబానీకి అమ్మి రష్యా, చైనా, పుతిన్లకు ఆదర్శంగా అంటగడుతూ అధ్యక్ష పదవి తెచ్చుకొని స్వతంత్ర భారతదేశాన్ని ఒక బానిస దేశంగా మార్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కాదు, అది బ్రిటిష్ జనతా పార్టీ. బ్రిటిష్ మనల్ని అష్ట కష్టాలు పెట్టినట్టు ఈ దేశాన్ని మనందరినీ మన దేవుడి పేరు చెప్పి, మన గుళ్ళో పెట్టుకున్న దేవుడు, మన మనసుల్లో పెట్టుకున్న దేవుడు. ఇవాళ రామగుండం అంటే రాముని సీతామాత ఇక్కడ ఉన్న ప్రాంతం. మనం రాముని బిడ్డలం, రాముని వంశం. మోడీ అనేవాడు ఎక్కడి నుంచో ఓ మాయల పకీరు. సీతాదేవిని ఎవరైతే ఎత్తుకపోయారో మాయల పకీర్ రూపం వచ్చి ఓం నమః శివాయ వెంకటేశ అని చెప్పి భక్తిగా మాట్లాడినట్టు ఇవాళ మోడీ ఒక మాయల పకీరు. ఓట్ల కొరకు రోడ్ల మీద దొంగ బాబాలు బిచ్చగాళ్ళు అడుక్కుంటా ఉంటారు ఫోటోలు పెట్టుకొని. కొందరు అల్లా అని వస్తారు, కొందరు రామ్ అని వస్తారు, కొందరు ఇంకోదని వస్తారు, కొందరు సాయిబాబా అని వస్తారు. ఆ మాదిరిగా శ్రీరాముని పేరు చెప్పి ముందుకు వస్తూ ఉన్నారు. సీతారాములు మనవాళ్ళు, బజరంగ్ బలి హనుమంతుడు మనవాడు, రామ్ రహీం మనవాడు, అల్లా మనవాడు, సాయిబాబా మనవాడు. మన అందరి యొక్క మనోభావాలను ఆసరాగా తీసుకొని సీతమ్మను ఏ రకంగా అయితే అపహరించిండో ఆ మాయల ఫకీర్ రూపంలో వచ్చి ఈరోజు రాముణ్ణి కృష్ణుణ్ణి నేనే పూర్వ మళ్ళొక జన్మ వచ్చిందని చెప్తూ మన దేశాన్నే తాకట్టు పట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ రిజర్వేషన్.
ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి, పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్, కార్పొరేటర్లు శంకర్ నాయక్, సాగంటి శంకర్, సత్యనారాయణ రెడ్డి, దుర్గా ప్రసాద్, సంపత్ రెడ్డి, దామోదర్రావు, కిషన్ నాయక్, అనుమ రాములు, దేవనపల్లి చక్రపాణి, మార్కరాజు, తిరుపతి రెడ్డి, హరిహరన్, దాసరి రాజిరెడ్డి, కుమార్, రమేష్ రెడ్డి, అప్సర్, రాకేష్, రమేష్, అజయ్, ప్రశాంత్, పార్టీ సీనియర్ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.